హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి టోటల్గా ఈ యొక్క విత్డ్రాల్ ప్రాసెస్కి సంబంధించి మనకు ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు విత్డ్రాల్కి సంబంధించి ఏదైతే చాలామంది బైనాన్స్ కావచ్చు, ఓకేఎక్స్ కావచ్చు, బైబిట్ కావచ్చు, ఇలా ఏదైతే అకౌంట్స్ అనేది ఇచ్చున్నాడో వాటికి సంబంధించి ఇక్కడ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే కొంతమందికి రిక్వెస్ట్ వాజ్ సెండ్ అని ఉంది, అలాగే మరికొంతమందికి రిక్వెస్ట్ అనేది రిజెక్ట్ అనేది ఉంది, అలాగే కొంతమందికి యాక్సెప్ట్ అనేది అయితే వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది, అలాగే దీనికి సంబంధించి మనకు ఈ యొక్క సీజన్కి సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పటివరకు మనకు ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఇదే ఫైనల్ సీజన్, దీనికి సంబంధించిన ఫైనల్ పేమెంట్ అనేది అందరికీ వస్తుంది చాలా మంది అయితే అనుకున్నారు. అయితే ఇది మనకు టోటల్గా సీజన్ల వారీగా ఉన్నట్లు, అంటే ఇది మొదటి సీజన్ అనేది ఈ నెల ఇరవై తేదీతో పూర్తి అనేది అవుతున్నట్లు తాజాగా దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున విడుదల చేసిన యొక్క కార్డుకి సంబంధించి సీజన్ వన్ అనేది ఈ రోజుతో కంప్లీట్ అనేది అవుతున్నట్లు, ఎవరైనా సరే ఈ యొక్క సీజన్కి సంబంధించి మీరు త్వరగా కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే దీనికి సంబంధించి మనకు ట్విట్టర్లో కూడా ఈ యొక్క తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే ఈ యొక్క పేమెంట్కి సంబంధించి ఏదైనా సరే కాయిన్స్ అనేది మీరు ఈ యొక్క కన్వర్ట్ అనేది పెట్టుకోవాలనుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై తేదీ సాయంత్రం లోపల తప్పనిసరిగా మీరు దీనికి సంబంధించి కానీ లేదా పంతొమ్మిదో తేదీ కన్నా ముందుగానే మీరు కనుక చేసుకున్నట్లయితే చివరి మినిట్లో ఎక్కువ మంది ఈ యొక్క కాయిన్స్కి సంబంధించి ఈ యొక్క లింకింగ్ అనేది చేసుకుంటారు కాబట్టి మీరు మిస్ అనేది అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి మీరు దీనికి సంబంధించి ముందుగానే ఏదో ఒక వ్యాలెట్ అనేది మీరు తప్పనిసరిగా ఈ నెల ఇరవై తేదీ లోపల మీరు కనుక లింక్ అనేది అయితే మీరైతే చేసుకోండి. ప్రస్తుతం హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి చాలా మందికి వర్క్ అనేది కావటం లేదని అధిక మొత్తంలో దీనికి సంబంధించిన రిక్వెస్ట్ అనేది వస్తుండటంతో దీనికి సంబంధించి ప్రస్తుతం ఇది కరెక్ట్గానే వర్క్ అనేది అవుతుందని తప్పనిసరిగా ఎవరైనా సరే బైనాన్స్ కావచ్చు, బైబిట్ కావచ్చు, ఓకేఎక్స్ కావచ్చు, ఇతర ఏదైనా సరే మీరు వ్యాలెట్లు కనుక ఉన్నట్లయితే వాటిని వెంటనే లింక్ అనేది చేసుకోవాలని దీనికి సంబంధించి చివరిగా మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఎండ్ డేట్ అనేది ఇచ్చారు కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ కన్నా ముందుగానే అంటే పంతొమ్మిది కానీ లేదా ఇరవై తేదీ సాయంత్రం లోపల దీనికి సంబంధించి మీరు పూర్తిగా ఈ యొక్క విత్డ్రాలకు సంబంధించి ఈ యొక్క రెండు లింకులు అయితే మీరైతే యాడ్ చేసుకోండి. ఈ యొక్క రెండు లింకులు ఏ విధంగా యాడ్ చేసుకోవాలో డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను, ఆ యొక్క లింక్లో మీరైతే చెక్ చేయండి. ఇకపోతే మనకు మెయిన్గా సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన తాజాగా ఇచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే బైనాన్స్ కన్ఫర్మేషన్ లేదా డిక్లైన్ అనేది మనకు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన మనకైతే వస్తుంది. అంటే అది కూడా సాయంత్రం ఆరు గంటలకి దీనికి సంబంధించి మనకు ఒక కన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క కన్ఫర్మేషన్ ఎక్కడ వస్తుందంటే ఇక్కడ చూసుకున్నట్లయితే స్టేటస్ దగ్గర మనకు స్టేటస్ అనేది రిక్వెస్ట్ వాజ్ సెండ్, అంటే ప్రస్తుతం మనం ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన డిపాజిట్ అడ్రస్ అలాగే హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి మెమో అడ్రస్ అనేది రెండు అనేది ఇచ్చి రిక్వెస్ట్ అనేది మనం పెట్టుకున్నాం కాబట్టి ఈ యొక్క రిక్వెస్ట్ అనేది ఎప్పుడైతే ఓకే అనేది అవుతుందో ఆటోమేటిక్గా ఇక్కడ మనకు కన్ఫర్మేషన్ వస్తుంది. ఈ యొక్క కన్ఫర్మేషన్ అనేది యాక్సెప్ట్ కానీ లేకపోతే సక్సెస్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ ఇచ్చిన అడ్రస్ కావచ్చు, మెమో కావచ్చు, లేదా ఇతర ఏదైనా సరే డీటెయిల్స్ అనేది తప్పుగా కనుక ఇచ్చి ఉన్నట్లయితే ఈ యొక్క బైనాన్స్ నుంచి హ్యామ్స్టర్ కాంబాట్కి లింకింగ్ ప్రాసెస్లో రిజెక్ట్ అనేదానికి లేదా డిక్లైన్ అనేది అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది మనకు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన మనకైతే అప్డేట్ అయితే అవుతుంది. ఇది కూడా చాలా మందికి రిజెక్ట్ అనేది అయ్యేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. తప్పనిసరిగా అన్ని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ నెల ఇరవై ఒకటో తేదీ అంటే ఇరవై తేదీ లోపల మీరు దీనికి సంబంధించిన తాజా అప్డేట్ మీరైతే పొందండి.
ఇకపోతే మనకు ఈ యొక్క ఇరవై నాలుగో తేదీన కన్ఫర్మేషన్ అనేది వస్తుంది కాబట్టి ఆ తర్వాత పేమెంట్ అనేది మనకు ఇరవై నాలుగో తేదీన ఇస్తారా లేకపోతే ఇరవై ఆరో తేదీన ఇస్తారా అంటే మనకు ఇరవై ఆరో తేదీన పేమెంట్ అయితే వస్తుంది. అంటే చాలా మంది అయితే అనుకుంటున్నారు మనకు పంతొమ్మిది పదమూడో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు ఈ యొక్క లింకింగ్ అనేది చేసుకున్నారు కాబట్టి ఇరవై నాలుగో తేదీన కన్ఫర్మేషన్ అయితే వస్తుంది కాబట్టి అప్పుడే పేమెంట్ వస్తుందని చాలా మంది అయితే అనుకుంటున్నారు. మనకు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఈ యొక్క స్టేటస్ మాత్రమే అప్డేట్ అయితే అవుతుంది. అంటే ఇది కన్ఫర్మేషన్ అవుతుందా లేకపోతే రిజెక్ట్ అనేది చేస్తారా అనేది ఇక్కడ అప్డేట్ అయితే అవుతుంది. ఆ తర్వాత మనకు వీరు ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన సాయంత్రం మనకు ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి airdrop అమౌంట్ అనేది దీనికి సంబంధించి ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ సంబంధించిన అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క అమౌంట్ అనేది మనకు ఈ యొక్క టాన్ కాయిన్ వ్యాలెట్లోకి అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు మనం లింక్ అనేది అయితే చేసుకుని ఉన్నాం కాబట్టి ఈ యొక్క టాన్ కాయిన్ బ్యాలెన్స్ అనేది తప్పనిసరిగా మీకు లింక్ అనేది అయితే మీరైతే చేసుకోండి. తప్పనిసరిగా బై బైనాన్స్ కావచ్చు, ఓకేఎక్స్ కావచ్చు, బైబిట్ కావచ్చు, ఏదైనా సరే ఏదైనా ఒకటి ఇక్కడ మీకు గ్రీన్ మార్క్లో కనుక ఉన్నట్లయితే మీరైతే లింక్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించి మరికొంత అప్డేట్ అనేది తెలుసుకునే ముందు ఇక్కడ డైలీ కాంబోకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున ఏదైతే కాంబో కార్డ్స్ ఉన్నాయో ఈ యొక్క కాంబో కార్డ్స్ గురించి అయితే నేను ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ మెయిన్గా మనకు మొదటి దాంట్లో హ్యామ్స్టర్ బుక్ అనేది ఉంది చూడండి. పిఆర్ఎన్ టీంలో హ్యామ్స్టర్ బుక్కి సంబంధించి ఈ రోజు నేను ఈ యొక్క కాయిన్స్ అయితే కొనేయడం జరిగింది. ఇక్కడ నాకు ఒక కాంబో కార్డు అయితే రావడం జరిగింది. ఇకపోతే రెండో కాంబో కార్డుకి సంబంధించి మనకు బిఐఎస్ డిఓటీఎం ఉంది. ఇక్కడ ఇది క్లిక్ చేస్తున్నాను. టోటల్గా ఎయిట్ ల్యాక్స్తో ఈ యొక్క కార్డు అయితే కొన్నాను. దీనికి సంబంధించి రెండో కార్డు అయితే వచ్చింది. ఇకపోతే మనకు మూడో కార్డు కనుక చూసుకున్నట్లయితే మార్కెట్ దీనికి సంబంధించి ఇక్కడ మెమో కాయిన్స్ ఉంది కదా, మెమీ కాయిన్స్, ఇది త్రీ మిలియన్ కాయిన్స్తో నేనైతే కొనడం జరిగింది. టోటల్గా ఇప్పటి వరకు నేను కొన్న వాటన్నిటికి సంబంధించి ఫైవ్ మిలియన్స్ కాయిన్స్ అయితే రావడం జరిగింది. ఇది విధంగా మీరు ప్రతిరోజు ఈ యొక్క కాంబో కార్డ్స్ మీరైతే తీసుకోండి. మెయిన్గా ఈ యొక్క కాంబో కార్డుని బేస్ చేసుకుని కూడా మీకు ఈ యొక్క airdrop అనేది మీకు అయితే వస్తుంది. ఇక్కడ చాలా మంది ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది తప్పనిసరిగా మీరైతే పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్ను బేస్ చేసుకునే మనకు ఈ యొక్క airdrop మనకైతే వస్తుంది. కాకపోతే ఎయిర్ డ్రాప్లోనే మరొక అప్డేట్ ఏమిటంటే కొంతమంది ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అనేది మేము ఆల్రెడీ లింక్ అనేది అయితే చేసేసాము, మరలా మార్చేదానికి ఛాన్స్ లేదా అంటే ఇక్కడ request to send to Binance ఉంది కదా, ఇక్కడ మనం ఎన్నిసార్లు క్లిక్ చేసినా ఇదైతే మనకైతే రాదు, ఎందుకంటే లాక్ అనేది అయిపోతుంది. ఇక్కడ క్లిక్ అనేది చేసి ఒకసారి మీరు బైనాన్స్ అకౌంట్ అనేది వేరొకరిది ఇవ్వాలనుకున్నా లేదా ఓకేఎక్స్ కానీ బైబిట్ అనేది ఇవ్వాలనుకున్నట్లయితే ఇక్కడ రీసెట్ విత్డ్రాల్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఆ తర్వాత మీరు మరొకసారి బైనాన్స్ కావచ్చు, ఓకేఎక్స్ కావచ్చు, టెలిగ్రామ్ వ్యాలెట్ కావచ్చు, ఏదైనా ఒకసారి మీరైతే లింక్ అనేది అయితే మీరైతే చేసుకోండి. ఇకపోతే సీజన్లో కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఈ విధంగా నాకు ఒక పాపప్ అయితే రావడం జరిగింది. సీజన్ ఎండ్స్ ఆన్ సెప్టెంబర్ ఇరవై తేదీ, అంటే సెప్టెంబర్ ఇరవై తేదీతోనే ఈ యొక్క సీజన్ అనేది సెవెన్ సీజన్ వన్ అనేది ఎండ్ అనేది అవుతుంది. సీజన్ టూ అనేది మనకు త్వరలో ప్రారంభమవుతుంది. అంటే ఈ యొక్క సీజన్కి సంబంధించి మనకు సెప్టెంబర్ ఇరవయో తేదీ వరకు ఎవరైతే ఈ యొక్క hamster kombat సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండి ఈ విధంగా కాయిన్స్ అనేది ఎర్న్ అనేది చేసుకుంటూ ఈ యొక్క మైనింగ్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి మనకు సెప్టెంబర్ ఇరవై తేదీ లాస్ట్ డేటు. ఆ తేదీ లోపల ఎవరైనా సరే ఈ యొక్క అచీవ్మెంట్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా సరే కార్డ్స్ అనేది మీరు బై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వెంటనే మీరైతే ఈ యొక్క అచీవ్మెంట్స్ అనేది త్వరగా అయితే క్లోజ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క డిజైన్ అలాగే ఈ యొక్క పాయింట్స్ అన్ని కనుక మీకు పర్ఫెక్ట్గా కనుక ఉన్నట్లయితే మీకు పేమెంట్ అయితే వస్తుంది. ఈ యొక్క సీజన్కి సంబంధించి ఇవే టాస్క్లు అయితే ఉన్నాయి. ఇకపోతే రెండో సీజన్ అనేది ఎప్పుడు వస్తుందంటే మనకు ఈ యొక్క రెండో సీజన్కి సంబంధించి ఫస్ట్ సీజన్కి రెండో సీజన్కి సంబంధించి దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు ఉండేదానికి అవకాశం అయితే ఉంది, లేదా అంతకన్నా ఎక్కువ ఉండేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. నేను తాజాగా ఒక బ్లాగ్లో అయితే చూడడం జరిగింది. టోటల్గా మూడు లేదా నాలుగు సీజన్లు ఉండేదానికి అవకాశం అయితే ఉంది. ఈ యొక్క ఫస్ట్ సీజన్లో ఎవరైనా సరే ఈ యొక్క విత్డ్రాల్ ప్రాసెస్కి సంబంధించి ఇక్కడ రిజెక్ట్ కనుక అయి ఉన్నట్లయితే వాటికి సంబంధించి మరొకసారి వీరికి సంబంధించి సీజన్ టూలో ఛాన్స్ ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అంటే మనకు కూడా ఆల్రెడీ ఈ సీజన్లో ఎవరైతే పేమెంట్ తీసుకుంటారో వారికి కూడా వచ్చే సీజన్లో అయితే ఉంటాయి. అయితే ప్రస్తుతం ఈ యొక్క మొదటి సీజన్లో మీకు సంబంధించి ఈ యొక్క పాయింట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నట్లయితే దీన్ని బేస్ చేసుకుని మీకు పేమెంట్ అనేది ఇస్తారు కాబట్టి ఇదే ప్రాసెస్ అనేది మీకు తర్వాత సీజన్లో కూడా ఉంటుంది. అలాగే ఈ యొక్క కాయిన్స్ని బేస్ చేసుకుని కూడా మనకు తర్వాత సీజన్లో ఉండేదానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పనిసరిగా ఎవరైనా సరే ఈ యొక్క సీజన్కి సంబంధించి మీరు ఇక్కడ మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్కి సంబంధించి పక్కనే మనకు ఒక లోగో ఉంది, బాగా అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క లోగో మీద క్లిక్ చేసి మీకు సంబంధించి ఇక్కడ పేమెంట్లో అంటే ఎయిర్ డ్రాప్కు సంబంధించి ఇక్కడ విత్డ్రాల్లో మీకు సంబంధించి ఏదైతే ఎక్స్చేంజ్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క ఎక్స్చేంజ్ని మీరు అక్కడైతే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఉదాహరణకు మీరు బైనాన్స్ అనేది సెలెక్ట్ అనేది చేసుకుని ఉండి ఇక్కడ ఈ యొక్క ఎక్స్చేంజ్లో మీరు బైబిట్ అనేది సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన పేమెంట్ అనేది మీకైతే రాకపోవచ్చు. ఉదాహరణకి ఇక్కడ చూసుకున్నట్లయితే నేను బైబిట్ అనేది ఇచ్చాను, కానీ ఇక్కడ ఈ డ్రాప్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ బైనాన్స్ అనేది నేను ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఈ యొక్క ఎక్స్చేంజ్ అనేది నేను బైబిట్లో ఇచ్చాను, అలాగే ఇక్కడ ఈ డ్రాప్కు సంబంధించిన పేమెంట్ అనేది నేను బైనాన్స్లో సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే రెండు డిఫరెంట్ డిఫరెంట్లో ఉన్నాయి కాబట్టి మీరు పేమెంట్ అనేది రిజెక్ట్ అనేది అయ్యేదానికి అంటే ఇక్కడ ఈ యొక్క పేమెంట్ అనేది రిజెక్ట్ అనేదానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే స్టేటస్లో తప్పనిసరిగా ఇక్కడ బైబిట్లో ఫస్ట్ పేజ్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది బాగా అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్లో మీకు సంబంధించి ఏదైతే ఎక్స్చేంజ్ ఎక్కడైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో, ఉదాహరణకు ఇక్కడ నేను బైనాన్స్ అనేది సెలెక్ట్ అనేది చేసుకున్నాను కాబట్టి Go to luck to see అని ఉంది కదా, ఇక్కడ నాకు బైనాన్స్కి సంబంధించిన లోగో అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ టిక్ మార్క్ అనేది వచ్చింది కదా. ఈ యొక్క టిక్ మార్క్ అనేది నాకు బైనాన్స్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను ఈ యొక్క ఎక్స్చేంజ్ అనేది అక్కడ నేను టోటల్గా విత్డ్రాల్ ప్రాసెస్లో బైనాన్స్ మాత్రమే ఇక్కడ నేనైతే తీసుకోవడం జరిగింది. అలాగే మీరు ఇక్కడ బైబిట్ కనుక సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే ఇక్కడ ఏ డ్రాప్కి సంబంధించిన విత్డ్రాల్లో మీరు ఇక్కడ బైబిట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా తప్పనిసరిగా రెండిట్లో ఒకే నేమ్ అనేది ఉండేలాగా మీరైతే చెక్ చేసుకోండి. ఇకపోతే మనకు ఈ యొక్క బైనాన్స్ కి సంబంధించి ఓపెన్ అనేది చేయగానే మనకి ఇక్కడ డిపాజిట్ చేయమంటుంది. అది కూడా థర్టీ డాలర్స్ అంటే దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల వరకు మీకు సంబంధించిన డిపాజిట్ అనేది చేయమంటున్నట్లు, అది కూడా యూఎస్ డాలర్లో చేయమంటున్నారు కొంతమంది అయితే కామెంట్ చేయడం జరిగింది. మీరు డిపాజిట్ అనేది ప్రస్తుతానికైతే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు ఈ యొక్క ఏ డ్రాప్కి సంబంధించిన hamster kombat సంబంధించిన కాయిన్సే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క డిపాజిట్కి సంబంధించి hamster kombat సంబంధించిన కాయిన్స్ అనేది మనం టోన్ కాయిన్స్కి సంబంధించి ఈ యొక్క బైనాన్స్ అకౌంట్కి లింక్ అనేది అయితే చేసుకుంటున్నాం కాబట్టి ఈ యొక్క రెండు అడ్రస్ల ద్వారా మనకు ఈ యొక్క బైనాన్స్కి సంబంధించిన అకౌంట్లో వ్యాలెట్లోకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతానికైతే ఈ యొక్క డిపాజిట్లు మీరైతే చేయవద్దు. మనకు ఈ యొక్క ఈ నెల ఇరవై ఆరో తేదీ లోపల దీనికి సంబంధించిన ఈ యొక్క అమౌంట్ అనేది అంటే ఈ యొక్క hamster kombat సంబంధించి ఈ యొక్క airdrop అనేది మన వ్యాలెట్లో కనుక వచ్చినట్లయితే అప్పుడు మనం డ్రా చేసుకోవాలనుకున్నట్లయితే ఏదైనా సరే ఛాన్స్ అనేది ఉన్నట్లయితే మనం అప్పుడు ఈ యొక్క ఎయిర్ డ్రాప్కి సంబంధించిన గ్యాస్ ఫీజు మనం అయితే దానికి సంబంధించిన డిపాజిట్ అయితే చేద్దాము. అప్పటి వరకు మీరైతే ఎటువంటి డిపాజిట్లు మీరైతే చేయొద్దు. ఒకవేళ మీకు తక్కువ అమౌంట్ అనేది వచ్చింది అక్కడ ఎక్కువ అమౌంట్ పెట్టినట్లయితే మీరు లాస్ అనేది అయ్యేదానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఒకవేళ ఇక్కడ మీకు తక్కువ అమౌంట్ అనేది వచ్చి అక్కడ మీరు తక్కువగా అమౌంట్ అనేది పెట్టినా కూడా మీరు లాస్ అయితే అవుతారు. ఒకవేళ ఇక్కడ ఎక్కువ అమౌంట్ అనేది వచ్చింది అక్కడ థర్టీ డాలర్స్ పెట్టేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు వీలైనంత వరకు ఈ యొక్క ఎయిర్ డ్రాప్కి సంబంధించి ఇరవై ఆరో తేదీ పేమెంట్ వచ్చేంత వరకు మీరైతే వెయిట్ చేయండి. అలాగే ఇక్కడ ఈ యొక్క విత్డ్రాల్కి సంబంధించి మీరు ఏదైతే ఈ యొక్క ఎక్స్చేంజ్ అనేది సెలెక్ట్ అనేది చేస్తున్నారో ఈ యొక్క ఎక్స్చేంజ్కి సంబంధించి ఇక్కడ స్టేటస్ అనేది ప్రతిరోజు మీరైతే చెక్ చేస్తూ ఉండండి. ప్రతిరోజు కాదు, ప్రతి వన్ అవర్కి ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే ఈ యొక్క స్టేటస్లో ఏదైనా సరే రిజెక్ట్ అనేది ఉన్నా ఏదైనా సరే ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఇలా బ్యాక్ అనేది వచ్చేసి ఇక్కడ రీసెట్ విత్డ్రాల్ ఆప్షన్ ఉంది కదా, ఈ యొక్క రీసెట్ విత్డ్రాల్ ఆప్షన్ మీద క్లిక్ చేసేసి మరలా మీరు ఈ యొక్క బైనాన్స్ అకౌంట్కి సంబంధించి ఈ యొక్క hamster deposit address memo address అనేది ఏ విధంగా ఇవ్వాలో లింక్ ఇచ్చానో ఆ విధంగా మీరైతే ఇవ్వండి. ఒకవేళ ఇక్కడ సక్సెస్ అనేది అలాగే కనుక ఉన్నట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు దీనికి సంబంధించి ఈ నెల ఇరవై నాలుగో తేదీన కన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇరవై ఆరో తేదీన మీకు తప్పనిసరిగా పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది. మరొక ఎనిమిది రోజుల ఛాన్స్ అనేది ఉంది కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క కాయిన్స్ అనేది అయిపోకుండా అలాగే అలాగే దీనికి సంబంధించిన ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇందులో మీకు సంబంధించి స్పెషల్ కాయిన్స్లో కనుక చూసుకున్నట్లయితే కొన్ని న్యూ కార్డ్స్ అనేది ప్రతిరోజు వస్తుంటాయి, గత రెండు రోజులుగా అయితే లేదు. అలాగే దీనికి సంబంధించి ఏదైతే ఎక్కువ కాయిన్స్ అనేది మనకు వచ్చే ఉన్నాయో అవి మీరు బై అనేది చేయండి, ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది టోటల్గా ఈ యొక్క వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. కాంబో కార్డ్స్తో పాటు ఈ యొక్క గేమ్కి సంబంధించి మెయిన్గా ఈ యొక్క గేమ్కి సంబంధించి ఈ యొక్క కీస్ కూడా పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతిరోజు ఈ యొక్క మినీ గేమ్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క గేమ్ అనేది ఏ విధంగా ఆడాలి, అలాగే దీనికి సంబంధించి మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే నేను ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రతిరోజు hamster kombat సంబంధించి ఈ యొక్క గేమ్ అనేది ఏ విధంగా ఆడాలి అనే దానికి సంబంధించి నేను మీకు అయితే అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. అలాగే ఈ రోజున కాంబో కార్డ్స్ కూడా నేను మీకు ఆల్రెడీ ఇప్పటికే పంపించడం జరిగింది. ఒక తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వైరల్ వాసుకు సంబంధించి టెలిగ్రామ్ అనేది ఓపెన్ చేయండి. అలాగే అందులో వైరల్ వాసు అనేది సెర్చ్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా తప్పనిసరిగా వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మీరు తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క hamster kombat సంబంధించి మీరు తాజాగా ఈ యొక్క కోడ్స్తో పాటు తాజా అప్డేట్స్ మీకైతే తెలియజేస్తూ ఉంటాను.